సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయనకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఎన్నో రకాల వైవిధ్యభరితమైన చిత్రాలను కృష్ణ గారు నిర్మించారు. నిర్మాతల పట్ల కూడా కృష్ణ గారు ఉదారంగా వ్యవహరించేవారు. సినిమా ఫ్లాప్ అయితే పారితోషికాన్ని తిరిగిచ్చేవారు. అయితే ఎన్నో గొప్ప సినిమాలు చేసిన సూపర్ స్టార్ కృష్ణ గారు కొన్ని కోరికలు తీరకుండానే మరణించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సూపర్ స్టార్ కృష్ణ గారి జీవితంలోనూ కొన్ని తీరని కోరికలున్నాయి. కృష్ణ గారు అనుకుంటే అది జరిగి తీరుతుంది. కాకపోతే కొన్ని విషయాల్లో ఆయనకు నిరాశ ఎదురయ్యింది. చివరికి తీరని కోరికగా మిగిలిపోయింది. ఛత్రపతి శివాజీ కథ అంటే కృష్ణ గారికి చాలా ఇష్టం. అల్లూరి సీతారామరాజు సమయంలోనే ఈ స్క్రిప్ట్పై కొంత వర్క్ చేశారు. అయితే ఆ కథలో సున్నితమైన విషయాలు చాలా ఉన్నాయని, వాటి వల్ల మత ఘర్షణలు తలెత్తే ప్రమాదం ఉందని గ్రహించిన కృష్ణ గారు ఆ కథని పక్కన పెట్టేశారు. తెలుగు తెరకు జేమ్స్ బాండ్ అంటే కృష్ణ గారే. తనయుడు మహేష్ బాబుని అలాంటి పాత్రలో చూద్దామనుకున్నారు. ఇదే విషయం చాలా సందర్భాల్లో చెప్పారు కూడా. కానీ అది కూడా కుదరలేదు. కృష్ణ గారు తన కొడుకులిద్దరూ రమేష్ బాబు, మహేష్ బాబులతో నటించారు. మనవడు గౌతమ్తోనూ ఓ సినిమా చేయాలనుకున్నారు. కానీ అది కూడా వీలు కాలేదు. కేబీసీ కార్యక్రమం అంటే కృష్ణ గారికి చాలా ఇష్టం. అమితాబ్ బచ్చన్ ఈ షోని బాగా నడుపుతున్నారని చాలా సందర్భాల్లో కితాబిచ్చారు. అలాంటి షో ఒకటి చేయాలనుకున్నారు. కానీ అది కూడా వీలు కాలేదు.